సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల ఎనిమిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: న ధైర్యేన వినా లక్ష్మీ న శౌర్యేన వినా జయం న దానేన వినా మోక్షం న జ్ఞానేన వినా యశః న జ్ఞానేన వినా యశః. భావం: ధైర్యం లేకుండా లక్ష్మి, శౌర్యం లేకుండా విజయం, దానం లేకుండా మోక్షం, జ్ఞానం లేకుండా కీర్తి లభించటం కుదరదు. ప్రబల ధైర్యము లేకుండా లక్ష్మియున్ను, వీర శౌర్యము లేకుండా విజయమున్ను, పూర్ణదానమ్ము లేకుండా మోక్షమున్ను, పూర్తి జ్ఞానమ్ము లేకుండా కీర్తియున్ను ఇలా లభించుట కుదరదు తలచగాను.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.